G M R group నిర్మిస్తున్న GMR విశాఖపట్నం ఇంటర్నేషనల్ airport లో N I I F National Investment and Infrastructure Fund ఆరు వందల డెబ్బై ఐదు కోట్ల వరకు పెట్టుబడి పెట్టనుంది. దీనిపై GMR airport ఇన్ఫ్రాస్ట్రక్చర్ లిమిటెడ్ కు అనుబంధ సంస్థ అయిన GMR ఎయిర్పోర్ట్స్ లిమిటెడ్ NIIF ఒప్పందం కుదుర్చుకున్నాయి. GMR గ్రూప్ నిర్మించే మూడు విమానాశ్రయ ప్రాజెక్టులకు నిధులు సమకూర్చేందుకు NIIF గత ఏడాది డిసెంబర్లో సంసిద్ధత వ్యక్తం చేసింది. ఇందులో భాగంగా ఇప్పటికే గోవాలోని మనోహర్ విమానాశ్రయానికి నిధులు అందించింది. ఇప్పుడు విశాఖపట్నం అంతర్జాతీయ విమానాశ్రయానికి నిధులు సమకూర్చనుంది. కంపల్సరీ కన్వర్టబుల్ డిబెంచర్స్ రూపంలో ఈ నిధులు అందిస్తుంది. Design, build, finance, operate, transfer విధానంలో నలభై ఏళ్ల కాలానికి విశాఖపట్నం అంతర్జాతీయ విమానాశ్రయ పనులను GMR గ్రూప్ దక్కించుకుంది. విశాఖపట్నానికి సమీపంలోని భోగాపురం వద్ద దీన్ని నిర్మిస్తున్నారు. తొలి దశలో ఏటా అరవై లక్షల మంది ప్రయాణికులు రాకపోకలు సాగించేందుకు వీలుగా ఈ విమానాశ్రయాన్ని నిర్మించాలని ప్రతిపాదించారు. ఆ తర్వాత దశల వారీగా దాదాపు నాలుగు కోట్ల మంది రాకపోకలకు అనువుగా ఈ విమానాశ్రయాన్ని తీర్చిదిద్దాలని ప్రతిపాదన ఉంది. తద్వారా ఆంధ్రప్రదేశ్ లో అతిపెద్ద విమానాశ్రయంగా గుర్తింపు పొందే కాక రాష్ట్ర ఆర్థిక ప్రగతిలో క్రియాశీలక పాత్ర పోషిస్తుందని భావిస్తున్నారు. హైదరాబాద్ అంతర్జాతీయ విమానాశ్రయాన్ని నిర్మించి ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న విధంగానే విశాఖపట్నం అంతర్జాతీయ విమానాశ్రయ ప్రాజెక్టును విజయవంతం చేయాలనే ఆలోచన తమకు ఉన్నట్లు G M R group business chairman G B S Raju వివరించారు. విమానాశ్రయ ప్రాజెక్టుల ద్వారా NIIF తమకు బలమైన భాగస్వామ్యం ఏర్పడుతోందని ఆయన పేర్కొన్నారు. భోగాపురంలో నిర్మించే నూతన అంతర్జాతీయ విమానాశ్రయం ఆంధ్రప్రదేశ్ ఆర్థికాభివృద్ధికి దోహదపడుతుందని NIIF managing partner Vinod గిరి అభిప్రాయపడ్డారు. మా ఈ వీడియో నచ్చినట్టయితే మరిన్ని అప్డేట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.